ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి చిలక జ్యోతిష్ని కలిసి ఆదోని భవిష్యత్తు ఎలా ఉంటుంది అని అడిగారు. అప్పటి అభివృద్ధికి చిలక ఆశ. ఆదోని వ్యవసాయ మార్కెట్ యార్డ్లో విచిత్ర సంఘటన జరిగింది. ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి చిలక జ్యోతిష్ని కలిసి ఆదోని భవిష్యత్తు ఎలా ఉంటుంది అని అడిగారు. అప్పటికి చిలక తన నోటితో దేవుని చిత్రపటాన్ని తీసి చూపింది. ఆ జోష్యం విన్న ఎమ్మెల్యే పార్థసారథి షాక్ అయి చిలక జ్యోతిష్యుని అభినందించారు. జ్యోతిష్యంపై ఆధారపడి ప్రజలను మభ్యపెడుతున్నారని విమర్శలు. సోషల్ మీడియాలో ఎమ్మెల్యేపై విమర్శల వెల్లువ. ఆదోని అక్టోబర్ ఎనిమిది, ఎంఏ న్యూస్ ఆదోని. ఆదోని అభివృద్ధిపై స్థానిక ఎమ్మెల్యే పార్థసారథి చిలక జోస్యం అడిగించడం స్థానికంగా, ముఖ్యంగా సోషల్ మీడియాలో తీవ్ర విమర్శలకు దారితీసింది. మార్కెట్ యార్డ్లో ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి చిలక జ్యోతిష్యం చెప్పే వ్యక్తి వద్దకు వెళ్లి ఆదోని బాగుపడే అవకాశం ఉందా లేదా అని అడగడం ఈ వివాదానికి కేంద్ర బిందువు. జ్యోతిష్యంపై ఆధారపడి ప్రజలను మభ్యపెడుతున్నారని విమర్శలు వెల్లువెత్తాయి. ఈ ఘటన ఆదోని రాజకీయాల్లో కొత్త చర్చకు దారితీసింది.
అమ్మా,
ఏం పేరు సార్?
నా పేరా పార్థసారథి.
పార్థసారథి. దా మంజు ప్రశ్నరేఖ పార్థసారథి భవిష్యరేఖ పార్థసారథిది.
భయపడతా ఉంది అది మిమ్మల్ని చూసి.
దా పార్థసారథిది జాతకం చూడరా మంజు. పార్థసారథిది ప్రశ్నరేఖ ఇస్తారుదా, దక్షిణ పెడతారు దారా మంజు. మంజు పార్థసారథిది ఇస్తారుదా, దక్షిణ పెడతారుదా, హండ్రెడ్ పెడతారు, ఇస్తారు ఇస్తారు పార్థసారథి ఇస్తారుదా, పెట్టరు దాండిగా.
ఇప్పుడు పెట్టాలా?
ఇప్పుడన్నా రా మంజు. పార్థసారథిది శాస్త్రం చూడు, పార్థసారథిది ప్రశ్నరేఖ. మనుషుల మాట అనుకున్న కోరికలు పార్థసారథిది జాతకాలు అనుకున్నది కోరికలు తి జీవితము ఎట్లా ఉన్నదో అనుకున్నది ఏమున్నదో పార్థసారథిది అనుకున్న ప్రశ్నలు జీవిత బలాలు అనుకున్న కోరికలు ముందు జరిగేది జరగబోయేది పార్థసారథిది ప్రశ్నరేఖ. మంచిగున్నది సార్ మీది. ఆంజనేయ స్వామి వచ్చినారు, విజయవాడ కనకదుర్గమ్మ వచ్చింది. మీ పేరు మీద ఎక్కడ పోయినా కూడా మంచిగా ఉన్నది. ఇప్పుడు కానీ మంచి చేసేది జరిగేది ఉంది, చెడ్డదేమి జరగదు. మీది గుణం మంచి గుణం. ఇప్పుడు కానీ దేవగుణం మీది గుణములో మంచిగా ఉంది. ఒకరికి చెడుపుతమని గుణం లేదు, యథార్థ గుణం. ఉన్నంత మాట చెప్తావు కానీ యథార్థ నిష్ఠూరమవుతావు. వెనక ముందర చెప్పే వ్యక్తి కాదు సార్ మీరు. ఏదైనా కానీ డైరెక్టర్ ఓపెన్గా చెప్తారు, ఓపెన్గా నిష్ఠూరమవుతారు. ఇప్పుడు కానీ పెద్దల కాడ పెద్దల స్థానంలో కొంచెం జీవితం ఉంది.
మీరు అమ్మ నాన్న నుంచి బాగుపడింది ఏమీ లేదు, కానీ మీ జీవితం నుంచి మీరు బాగుపడే ఛాన్సులు ఉన్నాయి. ఎక్కడ పైన దైవాన్ని నమ్మినారు, దైవశక్తి ప్రజల శక్తి వల్ల మీకు ఎక్కడ పైన మంచి పలుకుబడి ఉంది, మాట మర్యాద బాగుంది. ఇప్పుడు కానీ భగవంతుని దయ వల్ల మీకు ఎక్కడ పైన లోటు ఏం లేదు, ప్రాబ్లం ఏం లేదు. ఒక దేవస్థానాన్ని నమ్మినారు మీరు సార్, నమ్మిన దేవునికి మరసద్దండి, నమ్మిన దేవుని పూజించండి, మంచిగా జరుగుతుంది, చెడ్డగేం జరగదు. ఇప్పుడు కానీ మీ మనుషుల మాట ఎక్కడ పోయేటప్పుడు కానీ చెప్పిపోవద్దండి. నీ మనసులో మాట నీ మనసులో పెట్టుకుని దేవుని నమ్ముకుని పోండి, మీ పని పాస్ అవుతుంది, ఫెయిల్ కాదు, ఏం భయపడద్దు. ఎక్కడ పోయినా దేవుని సహాయ ద్వారా మీకు అన్నం బట్టకేం తక్కువ లేదు. ఎక్కడ పోయినా పది మంది ప్రజల్లో కూడా నీకు మంచి పేరు ఉంది, జీవితంలో బాగుపడే అదృష్టం ఉంది. ఒక దేవస్థానానికి కూడా వెళ్ళి రావాలనుకున్నావు, నువ్వు అనుకున్న దేవస్థానానికి మనసులో ఉన్న దేవునికి వెళ్ళి రాండి, మీకు మంచిగా జరుగుతుంది, చెడ్డదేం జరగదు. నల్లటి వస్త్రం ఎప్పటికి పై మీద వేయొద్దు సార్, నీ వంటి పై మీద ఇక్కడ నల్ల వస్త్రం కడితే అష్టదరిద్రం వస్తుంది, చాలా కష్టాలు వస్తాయి. కాబట్టి నల్ల వస్త్రం నీ పై మీద వేయద్దు, ఎక్కడ పైన జయమవుతుంది, ఏం భయం లేదు. అనుకున్న కోరికలు ఖచ్చితంగా పాస్ అవుతుంది. విజయవాడ కనకదుర్గమ్మ, రడమండల ఆంజనేయ స్వామి వచ్చినాడు, మంచిగా జరుగుతుంది సార్, ఏం భయపడద్దు.
వంద రూపాయలు చెప్తా. నాకు ఇంకొక జాతకం ఉంది చిలక దగ్గర నుంచి. అసలు ఆదోనికి మంచి రోజులు వచ్చినాయి లేదు చెప్పమను. మీ చిలక ఆదోనికి భవిష్యత్తు చెప్పండి ఫస్ట్. నాకు నా భవిష్యత్తు కాదు, ఆదోని భవిష్యత్తు కావాలి. రమ్మను చిలకనే.
దా మంజు,
ఆదోనికి బాగుపడే అవకాశం ఉందా?
ఆదోని బాగుపడి ఏగముందా లేదా, అనుకున్నది అవుతుందా లేదా, పట్టింది పెడుతున్నారు దా సారు, ఇస్తాడుదా, పెడతాడుగా, కరెక్ట్ ఇస్తాడుదా. చూడు మంజు,
రామ్మా, అది మంజూరా? రా మంజూరా.
చూడు, ఆదోని బాగుపడే వేగముందా లేదా, ముందు జీవితంలో మంచిగా ఉందా లేదా, కష్టాలు తెగతాయలేవా, అనుకున్నది అవుతుందా లేదా, పట్టింది మంచిదా చెడ్డదని చూడు, జీవితంలో ఎలా ఉందో. మంచిగున్నది సారు. పంచముఖి గాంధాళం భీమరాయ స్వామి, మంత్రాలయం రాఘవేంద్ర స్వామి వచ్చినారు. ఇప్పుడు కానీ దస్తగిరి స్వామి దరగ వచ్చినారు, ప్రభుదేవుడు వచ్చినారు, కష్టాలు వెనకైపోతున్నాయి. ఇక్కడ మాత్రం గోపాలకృష్ణుడు వచ్చినాడు, ఇక్కడ మళ్ళీ ఆంజనేయ స్వామి వచ్చినారు. అనుకున్నది కోరికలు మంచిగా జరిగేటుండే, ఆదోని బాగుపడే ఛాన్స్ ఉండదు. కష్టాలు కొన్ని మధ్యన వచ్చి కూడా వెళ్ళిపోయినాయి, ఏం ప్రాబ్లం లేదు. ఇప్పటి నుంచి మాత్రం మంచిగా జరుగుతుంది, చెడ్డగా జరగదు, ఏం భయపడే అవసరం లేదు. ఇప్పుడు కానీ దేవుళ్ళ సహకారం బాగుంది ఆదోనికి, భగవంతుని సహాయ ద్వారా ఎక్కడ పోయినా భగవంతుడే మీకు దీపున మోపున కాపాడతాడు.
కానీ నాకు సంతోషం అనిపించింది ఏంటంటే దాంట్లో రాలేదు కదా, దీంట్లో అన్ని మతాలు వచ్చినాయి.
అన్ని మతాలు కులాలు.
ఆంజనేయ స్వామిది వచ్చినాడు కదా, ఇక్కడ యేసు ప్రభువుకు సంబంధించింది చిలక తీసింది, అలాగే ఇక్కడ దర్గాకు సంబంధించింది కూడా తీసింది. నిజంగా మన ఇక్కడ ఓ పార్థసారథి వచ్చినాడు.
పార్థసారథి వచ్చినాడు సార్ అక్కడ.
పార్థసారథి అంటే శ్రీకృష్ణుడే కదా, పార్థసారథి కూడా వచ్చినాడు.
అవు సార్,
అన్ని కలిపిన ఆదోని.
అదే
సార్ మాకు ఆదోనికి శ్రీకృష్ణుడు లాంటి సార్ పార్థసారథి మీరు.
అంటే నా ఉద్దేశం ఏంటంటే అన్ని మతాలకు అన్ని కులాలకు మంచి జరిగే అవకాశం ఉంది అని మన మంజు చిలక చెప్తా ఉంది, అంతేనా?
క్వశ్చన్. అవు సార్,
బాగా చెప్పిందయ్యా మీ మంజు చిలక, బ్రహ్మాండంగా చెప్పింది.
ఓకే సార్, okay sir.
Right, thank you Manju.